హాయ్ అండి, welcome to my channel SN videos blogs all. ఈరోజు వీడియో అయితే నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తా చూడండి. మనం ముందుగా అయితే ఇలా పైపింగ్ క్లాత్ని 1 ఇంచ్ ఖర్చుతో ఇలా కట్ చేసుకోవాలి. 1 ఇంచ్ అంత పొడవు వెడల్పు అంత ఉండాలి. ఇలా పాదం అంతా ఖర్చుతో నెక్కుకి ఇలా ఫస్ట్ అయితే ఒక స్టిచ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మనం నెక్ మన పాదం ఇంచు ఉంటుంది కదా, పావించు అంత ఖర్చు వదిలేసుకుంటూ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కొత్తగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనము మన బ్లౌజ్కి కూడా అంచుకి చివర్లకు కుట్టు వస్తే మళ్ళీ ఒక స్టిచ్ వేసుకున్నా పర్వాలేదు, పైపింగ్ క్లాత్ తక్కువైపోతుందనే ఛాన్స్ ఉంటే ఇలా కొంచెం తీసేసి మళ్ళీ మనం సేమ్ ఖర్చు ఒకేలా ఉండాలి. ఇలా ఖర్చు ఒకేలా ఉండేటట్టు మనం కట్ చేసుకోవాలి. ఆ తర్వాత రౌండ్ ఇలా నెక్ దగ్గర ఇలా మెల్లగా రౌండ్ తిప్పుకుంటూ కుట్టుకోవాలి. బ్లౌజ్ని అయితే సాగదీయకూడదు, సాగిపోతాయి. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ సాగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా మెల్లిగా పాదం అంతా ఖర్చుతో ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఒక కుట్టు అయితే నేను బ్లౌజ్ చూస్తున్నారు కదా, మనకి స్ట్రైట్గా ఉంది. కాజాపట్టి నుండి ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు అయిపోయిన తర్వాత అక్కడక్కడ రౌండ్ తిరిగే దగ్గర ఇలా చిన్న చిన్న టక్స్ అనేవి పెట్టుకోవాలి. మనకు రౌండ్ అనేది బాగా వస్తుంది. మనకి పైపింగ్ క్లాత్ స్టిఫ్గా ఉంటుంది కదా, మనకి తొందరగా ఫోల్డింగ్ అనేది కాదు. ఈ విధంగా ఖర్చు పావించ్ అంతా ఖర్చు వదిలేసి ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి. ఇలా ఖర్చు ఒకేలా ఉంటేనే మనకు పైపింగ్ అనేది సన్నగా వస్తుంది. ఖర్చు ఎక్కువ తక్కువ ఉంటే పైపింగ్ అనేది కూడా దొడ్డుగా సన్నగా లావుగా అనే వస్తాయి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఫుల్ వరకు చూడండి. ఇలా ఇప్పుడు లోపలికి థ్రెడ్ పైన కొంచెం స్టిచ్ అయితే వేయాలి, ఊడి రాకుండా ఉండడానికి. తర్వాత థ్రెడ్ మందము మనకి చేతికి ఇలా పట్టుకొని, థ్రెడ్ మన చేతికి తాకేలా పట్టుకొని ఫోల్డింగ్ అంతా లోపలికి చేసి ఇలా చేత్తో ఇలా అనాలి. మనకి థ్రెడ్ అంతా మాత్రమే పైపింగ్ అనేది సన్నగా వస్తుంది. ఇక్కడ చూపిస్తా చూడండి వీడియోలో.
ఇలా మనకి సేమ్ చివరి వరకు కూడా మనం థ్రెడ్ని క్లాత్ని చేత్తో ఇలా పట్టుకుంటూ ఎక్స్ట్రా అంతా కింది వైపుకు ఇలా చేత్తో అనాలి. మనకి అప్పుడే సన్నగా వస్తుంది పైపింగ్. ఇలా నెక్ దగ్గర, ఫ్రంట్ నెక్ దగ్గర, బ్యాక్ నెక్ దగ్గర సాగదీయద్దు, మెల్లిగా పట్టుకొని ఇలా లోపలికి ఎక్స్ట్రా అంతా మనకు కింది వైపు అనుకుంటూ పాదం మనకు పైపింగ్ పక్కనే సన్నగా థ్రెడ్ పక్కనే కుట్ట అనేది రావాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది థ్రెడ్ పైపింగ్. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది నార్మల్ మిషన్ అండి. నార్మల్ పాదంతో నేను థ్రెడ్ పైపింగ్ అనేది చేస్తున్నా. చూడండి ఒకసారి. ఇలా థ్రెడ్ పట్టుకొని ఎక్స్ట్రా అంతా కింది వైపుకు ఇలా స్టిఫ్గా ఉంటుంది కదా మనకి పైపింగ్ గోల్డ్ క్లాత్ అనేది తొందరగా ఫోల్డింగ్ కాదు మనకి. ఇలా చేత్తో ఇలా అనుకుంటూ గోల్డ్ థ్రెడ్ పక్కనే కుట్ట అనేది రావాలి. మళ్ళీ ఖర్చు కోసం మళ్ళీ పాదమంతా ఖర్చు మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే మీకు కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్ ఎలా వస్తుందో. ఇట్లా పోగులు రాకుండా ఒక మళ్ళీ అంచులు ఫోల్డింగ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా లేకుంటే డైరెక్ట్ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకొని ఒక నెక్కు ఒక గోల్డ్ క్లాత్ అటాచ్ చేసి తర్వాత పైపింగ్ థ్రెడ్తో కూడా మనం వేసుకోవచ్చు. నేను ఇంకొక వీడియోలో చూపిస్తా ఆ విధంగా. ఇక్కడ క్లాత్ మన దగ్గర కొంచెమే ఉంటే ఈ విధంగా మనం చేసుకు ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత నీట్గా సన్నగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నార్మల్ మీకు పాదంతో, సింగిల్ పాదం కూడా కాదు. ఇలా ఇప్పుడు ఖర్చు ఉంది కదా, ఇది మనము లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది కూడా మనకి ఒకే ఖర్చు అంతా ఒకేలా ఉండాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా మనకి అంచులు కోరాస్ ఉంటాయి కదా, అవి పోగులు రాకుండా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా లోపలికి అనుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. లేకుంటే ఫస్ట్ మనం బ్లౌజ్కి క్లాత్ అటాచ్ చేయకముందుకే వన్ సైడ్ ఫోల్డింగ్ అనేది చేసుకొని కుట్టేసుకోవాలి. లేకుంటే ఇలా కూడా మనం డైరెక్ట్గా కూడా ఇలా కుట్టేసుకోవచ్చు.
ఈ బ్లౌజు చెస్ట్ లూజ్ వచ్చేసి 46. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా నా ఛానల్లో పెడతా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే సైడ్ జాయింట్లు కూడా సేమ్ ఒకే విధంగా ఎలా వచ్చాయో చూడండి, స్ట్రైట్గా. చివరి వరకు కూడా సేమ్ అదే విధంగా మనం ఖర్చు అంతా పోగులు రాకుండా లోపలికి ఇలా ఫోల్డ్ చేస్తూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మీరు చూడండి, మనకు పైపింగ్ అనేది ఎంత సన్నగా వచ్చిందో. మనకి హెమ్మింగ్ చేయాల్సిన పని కూడా లేదు. ఈ కుట్టిలా కుట్టడం వలన మనకి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. మనకు డైరెక్ట్గా మిషన్ పైన ఇలా కుట్ట అనేది వేసుకుంటే సరిపోతుంది. మనము గోల్డ్ క్లాత్ కదా, మనకి బ్లౌజ్ కలర్ అనేది రెడ్ కలర్ ఉంది కదా, రెండు రెండు కుట్లు వేస్తే ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదు. ఇలా పోగులు బయటికి రాకుండా క్లాత్ అంతా లోపలికి ఫోల్డ్ చేసి పాదం అంతా వెడల్పుతో ఇలా కుట్ట అనేది వేసుకోవాలి. ఏ బ్లౌజ్కి అయినా సరే ఇదే విధంగా పైపింగ్ చేశారంటే సన్నగా బాగా వస్తుంది. ఇలా చూడండి, మనకి ఇలా కుట్టడం వలన కింద క్లాత్ అక్కడక్కడ అంటే ముడతలాగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మనము చూసుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే అండి, చివరి వరకు కూడా సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మీకు నేను చూపిస్తా పైపింగ్ అనేది ఎంత సన్నగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా మనకి సైడ్ జాయింట్లు కూడా ప్రెస్ గుర్తు అనేది మనకి ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సరే ఇలానే వస్తుంది. ఇలా అక్కడక్కడ పోగులు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఎంత ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో నీట్గా. నేను నార్మల్ పాదంతో ఈ పైపింగ్ అనేది ఈ బ్లౌజ్కి నేను కుట్టాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సన్నగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్.